హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తెలంగాణ ప్రభుత్వానికి భారీ షాక్, ఇక పెన్షన్దారుల పన్నెండు డిమాండ్లు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ పన్నెండు డిమాండ్స్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పరిష్కారంలో తెలంగాణ ప్రభుత్వం ఘోరంగా విఫలమవుతుండడంతో ఉద్యోగ వర్గాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇక ఇప్పటికే ఉద్యోగ వర్గాలు ప్రభుత్వంపై బహిరంగంగా అసంతృప్తి, అసహనం వ్యక్తం చేస్తున్నారు. కరువు భత్యం, వేతనాల పెరుగుదల, పెండింగ్ బిల్లులు, అలవెన్సులు వంటి అంశాల్లో తీవ్ర నిర్లక్ష్యం చేస్తుండడంతో ప్రభుత్వ ఉద్యోగులు, మాజీ ఉద్యోగులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. తాజాగా ప్రభుత్వ మాజీ ఉద్యోగులు పోరాటానికి సిద్ధమయ్యారు. ఇక తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంఘాల కోఆర్డినేషన్ కమిటీ హైదరాబాదులో గురువారం సమావేశమైంది. ఈ సమస్యలపై ఆగస్టు పదకొండవ తేదీన చలో హైదరాబాద్ మహాధర్నా చేపడుతున్నట్లు ప్రభుత్వ పెన్షన్దారులు ప్రకటించారు. ఈ సందర్భంగా పోస్టర్ కూడా ఆవిష్కరించారు. తమ వేతనాలు, డిఏలు, పాత పెన్షన్ విధానం తదితర సమస్యలపై రిటైర్డ్ ఉద్యోగులు చర్చించారు. వేతన సవరణ సంఘం ఏర్పాటు, పీఆర్సీ, డిఆర్ వంటి అంశాలపై ప్రభుత్వ మాజీ ఉద్యోగులు చర్చించారు. ఈ సందర్భంగా పెన్షన్దారుల సంఘ ప్రధాన కార్యదర్శి పి కృష్ణమూర్తి, తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల జేఏసీ చైర్మన్ కె లక్ష్మయ్య, మహిళా అధ్యక్షురాలు ఆర్ ఉమాదేవి కీలక విషయాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పెన్షన్దారుల సంఘం చేసిన డిమాండ్లు ఇవే. ఇక ప్రభుత్వ పెన్షన్దారుల సంఘం డిమాండ్లు అయితే చూసినట్లయితే ఈహెచ్ఎస్ నగదు రహిత చికిత్స విధానంలో ప్రభుత్వం ప్రకటించిన మాదిరిగా వెంటనే అమలు చేయాలి. ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నుంచి రిటైర్ అయిన పెన్షనర్స్కు వెంటనే పెన్షనరీ బెనిఫిట్, అలాగనే జీపీఎఫ్ వంటి వాటిని వెంటనే చెల్లించాలి. తర్వాత మూడు వందల తొంభై ఎనిమిదితో నియమించిన స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వాలంటున్నారు. ఇక వివిధ శాఖల్లో సేవలందించిన రిటైర్ అయిన పెన్షనర్లందరికీ కూడా ట్రెజరీ ద్వారా పెన్షన్ చెల్లించాలంటున్నారు. ఇక పెన్షనర్ల సమస్యల సత్వర పరిష్కారాలకు పెన్షనర్ల డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలి కూడా అంటున్నారు. ఇక పెన్షనర్ల సమావేశాలు, ఉత్సవాలకు పెన్షనర్స్కి భవనం కూడా ప్రత్యేకంగా నిర్మించాలంటున్నారు. ఒకటవ పిఆర్సీ కమిషన్ ప్రతిపాదనల ప్రకారం ఇరవై సంవత్సరాలకే పూర్తి పెన్షన్ మంజూరు చేయాలంటున్నారు. ఇక గతంలో వాగ్దానం చేసినట్లుగా మేనిఫెస్టోలో పొందుపరిచినట్లుగా అలాగనే ఏ బకాయి పడిన కరువు భత్యం, డిఆర్ అన్ని వాయిదాలు విడుదల చేసి మంచి ఫిట్మెంట్తో పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. అలాగనే కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలంటున్నారు. ఇక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగులకు ఇచ్చినట్టుగా పెన్షన్దారులకు కూడా ఇన్సెంటివ్ ప్రకటించాలి. ఇక సీనియర్ సిటిజన్లైన పెన్షనర్లకు ఆర్టీసీలో యాభై శాతం రాయితీ కల్పించాలంటున్నారు ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు.